Hi, hello, welcome to Swaha Vlogs. ఈరోజు వీడియోలో పాండురంగడు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. పండరీపురము వైష్ణవ ఆలయమైన దీనికి దక్షిణ కాశీ అని పేరు. ఇక్కడ భగవంతుడి కన్నా భక్తులకే తొలి ప్రాధాన్యము. పాండురంగడి ఆలయానికి చేరుకునే ముందు ఆయన భక్తుల్ని దర్శించుకోవాలన్నదే నియమము. వయసుతో సంబంధం లేకుండా వందల కిలోమీటర్లు నడుస్తూ విఠోబా విఠల పాండురంగ అని ఎలుగెత్తి కీర్తిస్తూ స్వామిని చూసేందుకు ఓ ఉద్యమంలా కదిలి తొలి ఏకాదశికి ఆలయానికి చేరుకుంటారు లక్షలాది భక్తులు. ఏటా ఆషాఢంలో అంగరంగ వైభవంగా సాగే ఈ యాత్ర, స్వామి ఇక్కడ కొలువుదీరిన వైనము, నాటి భక్తులకు ప్రత్యేక మందిరాలు ఉండటము, స్వయంగా గర్భగుడి లోపలికి వెళ్ళగలగడము, ఇలా పండరిపురంలో ప్రతీదీ విశేషమే. పాండురంగ విఠలుడు ఇటుకరాయి మీద నిల్చొని నడుమున చెయ్యి పెట్టుకొని 4 అడుగులు ఎత్తులో మాత్రమే కనిపించే మహావిష్ణువు అవతారము. ఓ భక్తుడికి మోక్షసిద్ధిని ప్రసాదించేందుకు ఈ ప్రాంతానికి వచ్చిన స్వామి ఇక్కడే కొలువుదీరడంతో పండరీపురము మహాపుణ్యక్షేత్రంగా విరజిల్లుతూ లక్షల సంఖ్యలో భక్తుల్ని ఆకట్టుకుంటోంది. ఆలయానికి వచ్చే భక్తులు కేవలము దర్శనంతోనే ఆగిపోరు. తనివి తీరా స్వామి పాదాలని స్పృశించి మరీ పునీతులవుతారు. ఈ విఠల్ రుక్మిణి మందిర్ మహారాష్ట్రలోని షోలాపూర్ జిల్లాలో చంద్రభాగా నది ఒడ్డున ఉన్న పండరీపురంలో కనిపిస్తుంది. ఈ ఆలయాన్ని హొయసల రాజైన విష్ణువర్ధనుడు 12వ శతాబ్దంలో కట్టించాడని ప్రతీది. పద్మ పురాణం ప్రకారము ఒకప్పుడు ఈ ప్రాంతంలో పుండలీకుడని ఉండేవాడు. దురలవాట్లకు బానిస అయిన పుండలీకుడు తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయటమే కాకుండా దూషించేవాడట. కొడుకు ప్రవర్తనతో విసిగిపోయిన ఆ వృద్ధ దంపతులు తమకు మరణాన్ని ప్రసాదించమంటూ విష్ణుమూర్తిని వేడుకునేవారు. ఈ క్రమంలో ఓసారి పుండలీకుడు కుక్కుటస్వామి అనే ఋషి ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ ఋషి మాటలతో ప్రభావితుడై పశ్చాత్తాపానికి లోనై కన్న తల్లిదండ్రులను మించిన దేవతలు లేరని అర్థం చేసుకుని వాళ్లకు సేవ చేయటము మొదలుపెట్టాడు. పుండలీకుడులోని ఆ పరివర్తనను చూసి తల్లిదండ్రులే కాక ఆ ఊరి వాళ్ళు ఆశ్చర్యపోయారట.
పుండలీకుడు గురించి తెలిసిన శ్రీకృష్ణుడు అతడి ఇంటికి వెళ్ళి తన రాకను తెలియజేశాడట. ఆ సమయంలో పుండలీకుడు తన తల్లిదండ్రులకు సేవ చేస్తూ అదే విషయాన్నే స్వామికి వివరించి తాను వచ్చేందుకు సమయం పడుతుందని చెప్పాడట. అప్పుడు స్వామి తాను ఎక్కడ ఉండాలని అడిగితే ఒక ఇటుక రాయిని స్వామి వైపు విసిరి దానిపైన కూర్చోమన్నాడట. కన్నవారిపైన పుండలీకుడు చూపిన ప్రేమ, చేస్తున్న సేవకు కరిగిపోయిన స్వామి ఆ ఇటుక రాయిపైనే నిల్చుండిపోయాడట. కాసేపటికి బయటకు వచ్చిన పుండలీకుడు స్వామిని పూజించి క్షమించమని కోరి ఆ తరువాత ఇక్కడే ఉండిపోమ్మంటూ వేడుకోవటంతో కృష్ణుడు ఆ ఇటుక మీదే శిలగా మారిపోయి విఠోబగా, విఠల్గా, పాండురంగడిగా పూజలు అందుకున్నాడనేదే కథనము. పుండలీకుడితో పాటు చౌకమేళ, సంతన్ నాదేవ్, భక్త తుకారం వంటి భక్తులు స్వామి పట్ల అపారమైన భక్తిని చాటుకున్నారు. అందుకే ఇక్కడ వాళ్ళని దర్శించుకున్నాకే విఠలుడు మందిరానికి వెళ్ళాలనేదే నియమము. పండరీపురానికి వచ్చే భక్తుల్లో ఏడాదంతా వచ్చే మార్గం ఒకటైతే, ఆషాఢ, కార్తీక, మాఘ, చైత్ర మాసాల్లో మాత్రమే బృందంగా వెళ్ళే మార్గం ఇంకొకటి. మిగిలిన 3 మాసాలతో పోలిస్తే ఆషాఢంలో లక్షల సంఖ్యలో భక్తులు వెళ్లేందుకు సిద్ధమవుతారు. పండరీపూర్ ఆషాఢవారిగా పిలిచే ఈ యాత్రలో పిల్లలు, పెద్దలు, స్త్రీ, పురుషులు, వృద్ధులు ఇలా అందరూ పాల్గొంటారు. 800 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ యాత్ర ఆషాఢ ఏకాదశికి దాదాపు 21 రోజుల ముందుగా ప్రారంభమవుతుంది. కాషాయ జెండా, సంగీత వాద్యాలను పట్టుకొని పాండురంగడి మహిమల్ని కీర్తిస్తూ భజనలు పాడుతూ ఆలయానికి చేరుకునే ఈ భక్తుల్ని వార్కరీలని పిలుస్తారు. చెప్పులు లేకుండా కాలినడకన ఆలయానికి వెళ్ళే ఈ వార్కరీలు రోజుకు ఇన్ని కిలోమీటర్ల చొప్పున నడుస్తూ సాయంత్రానికి విశ్రాంతి తీసుకునే మరునాడు మళ్ళీ నడక ప్రారంభిస్తారు. పండరీపురానికి చేరుకునే భక్తులు ముందుగా చంద్రభాగా నదిలో స్నానమాచరించి ఆ తరువాత అక్కడే ఉన్న పుండలీకుడు మందిరానికి వెళ్తారు.
పుండలీకుడిని దర్శించుకుంటే పాండురంగడిని కల్లార చూసిన ఫలితం దక్కుతుందని ఓ నమ్మకము. ఆ తరువాత ప్రధాన ఆలయానికి చేరుకునే భక్తులకు సంత్ నామ్దేవ్ మహాద్వారము కనిపిస్తుంది. ఇక్కడ చౌకమేళ సంత్ నామ్దేవ్ విగ్రహాలను పూజిస్తారు. విఠలుడి భక్తుడైన చౌకమేళ భక్తుల కోర్కెలను స్వామివారికి చేరవేస్తాడని చెబుతారు. గర్భాలయంలోకి వెళ్ళే క్రమంలో స్వామికి మరో భక్తుడైన తుకారం పాదుకలను స్పృశిస్తారు భక్తులు. ఇవన్నీ పూర్తయ్యాకే పాండురంగడి గర్భగుడికి చేరుకోవాలి. అక్కడ ఎత్తైన పీఠం మీదే పాండురంగడు రెండు చేతులు నడుము మీద పెట్టుకొని ఠీవీగా నిల్చొని దర్శనమిచ్చే తీరును చూసి తరించాల్సిందే. ఇక్కడి భక్తులు గర్భగుడిలోకి వెళ్ళి స్వామి పాదాల్ని స్పృశించి ఆనందించవచ్చు. ఆ తరువాత రుక్మిణితో పాటు ఇతర దేవతలను దర్శించుకుంటారు. ఇక ఆషాఢ ఏకాదశి నాడు పాండురంగడు రుక్మిణి రాధ విగ్రహాలను ఊరేగించే వేడుక పూరి రథయాత్రలను తలపిస్తుంది. ఆషాఢ పౌర్ణమితో ఈ కార్యక్రమాలన్నీ ముగియడంతో ఆనందంగా వెనుతిరుగుతారు భక్తులు. ఈ యాత్రలో పాల్గొనే వార్కరీలు, డిండీలు అనుక్షణం దైవచింతనలోనే గడుపుతూ మితహారం తీసుకుంటారు. వీళ్ళ కోసం అన్నదాన కార్యక్రమాలు, ఆరోగ్య శిబిరాలు నిర్వహించే సంస్థలు ఉంటాయి. స్వామి భక్తులైన ధ్యానేశ్వర్ మహారాజ్, భక్త తుకారం పాదుకల్ని ఆలంది దేహుల నుంచి పల్లకిలో మోస్తూ వచ్చే భక్తులు ఈ వారిలో కనిపిస్తారు. ఒకప్పుడు కేవలము మహారాష్ట్రకే పరిమితమైన ఈ యాత్రలో ఇప్పుడు తెలంగాణ, ఒడిస్సా, కర్ణాటక తదితర రాష్ట్రాల నుంచి భక్తులు పాల్గొంటున్నారు. ఈ పండరిపూర్ వారిలో మహిళలు ప్రకృతి సహజంగా వచ్చే నెలసరితో సంబంధం లేకుండా ఉత్సాహంగా ముందుకు కదులుతూ ఉంటారు. అలా వచ్చే స్త్రీలకు ఏ ఇబ్బంది కలగకుండా మహారాష్ట్ర ప్రభుత్వము నెలసరి సమయంలో అవసరమయ్యే సరంజామను అందించటము ఒక ఈ ఆధ్యాత్మిక యాత్రలోనే కనిపిస్తుంది. ఆ పాండురంగడు గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో స్వాహ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.